మాత్రమే చేయొచ్చు టుగెదర్ లైవ్. మళ్ళీ ఎక్కువ శాతం చేయలేము నాకు తెలిసి టుగెదర్ లైవ్. మళ్ళీ ఏదో ఇప్పుడు కొత్తగా ఏదో చేస్తున్నారు లైవ్ లైవ్ ఏదో మ్యూజిక్ ఏదో వస్తుంది మా దాంట్లో అయితే చాలా మంది వీడియో కాన్ఫిడెన్స్ ఉండదు కానీ ఓన్లీ వాయిస్ ఉంటుంది. అందులోకి వెళ్ళి ఎంతమంది అయినా వెళ్ళొచ్చు దాంట్లోకి, పది మంది, పదహైదు మంది, ఇరవై మంది కూడా వెళ్ళొచ్చు. హాయ్ అండి, ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, సపోర్ట్ చేయండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు భోజనం చేశారా? Like and share, subscribe. అవును అవునుమా, అవునుమా. అది నాకు తెలియదు, అది ఎలా పెట్టాలో తెలియదు. లేదంటే నిజంగా నేను అలా లైవ్ పెట్టేసి నిజంగా సాంగ్స్ పాడింటాను నేను. ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, అంటే రమ్య, రమ్య ఉండదు, తను లైవ్, తనకు ఛానల్ ఉంది, తను కూడా బాగా సపోర్ట్ చేస్తుంది నా ఛానల్ని. తన తనని ఇంకా స్వాతిని వీళ్ళందరినీ తీసుకెళ్ళి మనం చేయొచ్చు. అంటే ఓన్లీ లేడీస్ని తీసుకొని చేసుకోవచ్చు. ఆ లైవ్ ఎలా పెడతారో నాకు తెలియదు. హాయ్ మోహన్, దొంగ మోహన్. ఇష్కా ఏనన్నా బొజ్జోని వచ్చావా? ఇంతసేపు నిద్రపోయావా? ఓయమ్మో, ఎంత కష్టం వచ్చిందయ్యా నీకు. నువ్వు ఎందుకు నైట్ లైవ్ పెట్టి అదో వీడియో రన్ చేస్తున్నావు? ఏదో వీడియో రన్ చేస్తున్నావు. ఏ లేదు మా, అంటే ఎక్కువ శాతం లైవ్ చేయలేకపోతున్నాను కదా, అందుకని అలా పెట్టాను. ఇప్పుడు అది కూడా పెట్టద్దన్నారు, అలా పెట్టామంటే ప్రాబ్లం వస్తుంది అనేసారంటే సరే అని ఆపేసాను. అప్పు రాలేదా? రాలేదు రాలేదు ఎందుకు? తినేసి వస్తున్నా. అప్పుకి నాకు ఇద్దరు గొడవ అయింది నాన్న, అందుకనే రాలేదు. అప్పు నా మీద అలిగింది. హైడ్లో ఉండద్దండి, ఫోర్ మెంబర్స్ ఉన్నారు, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అప్పు నా మీద అలిగింది. అంతే కదా ప్రాబ్లం, ప్రాబ్లం వస్తుంది, అందుకనే ఆపేసాను. ఏం లేదు నాన్న, నిన్న ఉమక్ ఉమక్ అంటున్నా పేరు, అక్క పేరు శ్రావణి అక్క. శ్రావణి అక్క మా నిన్న ఈవినింగ్ మార్నింగ్ లైవ్కి వచ్చింది. వచ్చిన తర్వాత అక్కుండుకొని, నాన్న బ్లూ ఎక్కువ ఎవరికి ఇవ్వద్దురా, ఇచ్చావంటే గానా మనకు వ్యూస్ రావు అనేసి అని అంటే సరే అనేసి నేను శ్రీకాంత్ తమ్ముడుకు ఉండింది, ప్లస్ షేక్ షాహుల్కు ఉండింది, ప్లస్ అప్పుకు ముగ్గురికి ఉండింది. ముగ్గురికి తీసేసాను నేను, బ్లూ తీసేసాను. బ్లూ తీసేస్తే అంటే ఎవరో చెప్తే నాకు బ్లూ తీసేసావే అని గొడవ వేసుకునింది. అంటే గొడవ వేసుకునేసరికి సరే అని చెప్పి, నీకేమైనా మెంటల్ ఎందుకు అలా మాట్లాడుతున్నావు అనేసి నేను అరిచానని నాతో మాట్లాడడం మానేసింది. కత్తులు లేవా? కత్తులు తేవాలా అక్క? తే తే కత్తులు తే. హాయ్ అన్వేష్ పండు.
నాకు బ్లూ ఇవ్వండి అక్క. అయ్యో ఎందుకు నానా, నువ్వు నీతో కూడా గొడవ పడాలా మరి నేను? సరే మరి కట్టింగ్ చేపించుకోవాలి Kanya. Okay Shankar, thank you so much ఇంతసేపు లైవ్లో ఉండి సపోర్ట్ చేసినందుకు. హాయ్ మోహన్. హైడ్లో ఉండొద్దండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన లైవ్కి ఎవరినైనా తీసుకురండి. ఏంది నాన్న అది టమాటానా? టమోటో హాయ్. ఓహో నువ్వు పెట్టిండేది పేరు పండుకు టమోటానా? వాయమ్మో. బాయ్ బాయ్ శంకర్. అక్క నాకు బ్లూ వద్దు, జోక్ చేశాను. ఓకే పండు. మన లైవ్కి ఎవరినైనా పుట్టుకు రావచ్చు కదా, తోలుకు రావచ్చు కదా పండు. ఆపిల్ పండు, ఆపిల్ పండు, అదే ఆపిల్ పండులా లేదు, అది నిజంగా టమాటాలా ఉంది. ఆపిల్ పండులా లేదమ్మా, అది టమాటాలా ఉంది, అందుకనే టమాటా నాది అని అన్నా నేను. మోహన్ ఆపిల్ కాదు చింతపండు. ఆ మోహన్ ఆపిల్ కాదు చింతపండు నిజమే. హైట్లో ఉండొద్దండి, త్రీ మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి, టూ లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైట్లో ఉండొద్దండి, సపోర్ట్ my channel. చందమామ కథకొచ్చి చంద్రుడు.